హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు మేమైతే lavakusalu puttina pradesam అన్నమాట. సీతమ్మ తల్లి లవకుశలకు జన్మనిచ్చిన ప్రదేశం Avani. సో Avani టెంపుల్కి అయితే వచ్చాము. సో చాలా పుణ్యక్షేత్రానికి వచ్చాము. Avani టెంపుల్ ఇది. దీన్ని అవంతికా క్షేత్రం అని కూడా అంటారు. అదేవిధంగా వాల్మీకి ఆశ్రమం కూడా ఇక్కడే ఉంది. మనం ఇప్పుడు పైన సీతమ్మదేవి టెంపుల్ ఉంది, సీతమ్మదేవి నివసించిన ఇల్లు అన్నీ కూడా ఉన్నాయి పైన. మనం చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి లవకుశులు వాల్మీకి, శ్రీ మహర్షి వాల్మీకి మూలాశ్రమ మహాసంస్థాన వాల్మీకి పర్వత Avani. ఇదంతా కూడా వాల్మీకి పర్వతం పైన. సో ఇప్పుడు మనం ఈ పర్వతం పైకి ఎక్కాలి, ఈ కొండపైకి. స్టెప్స్ అయితే ఇలా ఉంటాయి, కొండలోనే ఈ స్టెప్స్ చెక్కారనమాట. సో ఇక్కడికైతే పెద్ద వాళ్ళని మాత్రం తీసుకురావద్దు, వాళ్ళైతే అస్సలు ఎక్కలేరండి, చాలా కష్టంగా ఉంటుంది. ఇక్కడ ట్రక్లింగ్ అంతా చేయాలి కొంచెం. సో పెద్దవాళ్ళంతా ఇక్కడ రాకూడదు, రాకూడదని కాదు, ఎక్క ఓపికంటే రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ కొంచెం మోకాళ్ళ నొప్పులు అలా ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడికి రాలే నడవలేరనమాట. సో కొంచెం చూసుకోండి. సో ఇలా ఉంటుంది వే. సో ఈ విధంగా కొండనే ఇలా చెక్కారు పైకి మెట్లలాగా. సో వ్యూ అయితే ఇదండి. పైనుంచి కొండ ఎక్కుతున్నాం ఇప్పుడు మనం. పైన సీతమ్మ తల్లి భూమిలోకి కలిసిన ప్రదేశం అన్నమాట పైన ఉంది. సో ఇక్కడ చూడండి మెట్లు ఎలా ఉన్నాయో, బండనే ఇలా చెక్కారు. సో ఈ విధంగా కొండ అయితే ఎక్కాలి, చాలా అలుపు అయితే వస్తుంది. ఇక్కడ సీతామాతని లక్ష్మణుడు అడవిలోకి వదిలి వెళ్తాడు కదా, సో ఆ అడవిలోకి వదిలిన వెళ్ళిన ప్రదేశం అన్నమాట ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ మూడు రాళ్ళు ఉన్నాయి కదా. సో అశ్వమేధ యాగం చేసేటప్పుడు తెల్ల గుర్రం కోసము ఈ తెల్ల గుర్రం అనేది ఇక్కడికి వస్తుంది. అప్పుడు లవకుశులు దానికోసమని రాముడితోటి యుద్ధాన్ని చేస్తూ ఉంటారు. అలా యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి వెళ్ళి సీతమ్మదేవికి చెప్తారట, అమ్మా అక్కడ యుద్ధం జరుగుతుంది, తల్లి కొ తండ్రి కొడుకులే ఇద్దరిని చేసుకుంటున్నారు అని. అవునా నాయనా, నేను ఇక్కడి నుంచి ఎక్కడ చూస్తాను అక్కడ అంటే, ఆంజనేయ స్వామి ఆ మూడు రాళ్ళని ఆ విధంగా పేర్చి అక్కడ సీతమ్మదేవిని కూర్చోబెట్టి అక్కడ ఊళ్ళో జరిగే ఊళ్ళో జరిగే యుద్ధాన్ని అక్కడి నుంచి చూపించాడంట ఆంజనేయ స్వామి సీతామాతకి. అప్పుడు తండ్రి కొడుకులు ఆ విధంగా యుద్ధం చేసుకుంటుంటే ఆమె కన్నీళ్లు కారణి అంట. చూడండి, ఆమె కన్నీళ్లు తెల్లధార పాలధార నల్లగా ఉన్నవి కన్నీళ్ళంట. అక్కడి నుంచి ఆమెకి రాము రాముడిని చూసిన ఆనందంతో తెల్లధార, ఇద్దరు యుద్ధం చేసుకుంటున్నారని కన్నీళ్ళు అనేవి కారిణి అంట. అది ఇక్కడ ఈ రాళ్ళుకి యొక్క విశిష్టత. ఇది ఆంజనేయ స్వామి నిర్మించిన రాయి. మూడు రాళ్ళు ఒకదాని మీద ఒకటి పేర్చి సీతమ్మ దేవిని కూర్చోబెట్టారు ఇక్కడ యుద్ధం చూపించడానికి రాముల వారికి లవకుశలకి. నెక్స్ట్ ఈ విధంగా ఒక రాయి ఉంది చూడండి. ఇక్కడ నుంచి ఇలా వెళితే మనం చూడండి ప్రదేశం అంతా ఎంత అసలు ఎంతటి పుణ్యక్షేత్రమో ఇది. లక్ష్మణ వారు సీతమ్మని వదిలిపెట్టిన అరణ్యం ఇది. ఇక్కడే ఈ కొండ మీదే అనమాట. అంటే వాల్మీకి మహర్షి సీతమ్మ దేవిని చూస్తారు. చూసి అమ్మా ఎవరమ్మా, ఎందుకు ఇక్కడున్నావు తల్లి అంటారు. అప్పుడు సీతమ్మదేవి అంటుంది, స్వామి నేను అసలు ఎవరో, నేను ఎందుకు ఇక్కడ ఉన్నానో నాకే తెలియట్లేదు అని చెప్పేసి సీతమ్మ తల్లి అంటుంది. సరే రామ్మ, నేను నీకు ఆశ్రమం ఇస్తాను అని వాల్మీకి మహర్షి సీతమ్మ దేవిని తీసుకొచ్చి వాళ్ళ ఆశ్రమంలో ఉంచుకుంటారనమాట. ఇక్కడ చూడండి, శ్రీ మహర్షి వాల్మీకి మూలాశ్రమ అవంతికా క్షేత్ర శ్రీ వాల్మీకి పర్వత. ఇదంతా కూడా సో చూడండి ఎలా ఉందో. సో ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు రాళ్ల మధ్యలో నీళ్లున్నాయి చూడండి. సీతమ్మ తల్లిని లక్ష్మణుడు ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళినప్పుడు, నాయనా ఇక్కడ నీళ్లు కూడా లేవు, నేను ఎలా ఇక్కడ ఉండాలి నాయనా అని అంటారనమాట సీతమ్మ తల్లి. అన్నప్పుడు లక్ష్మణుడు పాతాళ గంగని మొక్కుకొని ఇక్కడ బాణం వేస్తాడంట. బాణం వేసినప్పుడు ఈ రెండు రాళ్ల మధ్య చీలి ఇక్కడ పాతాళ గంగ అనేది ప్రవహించింది. ఇది సీతమ్మ తల్లి కోసం చేసిన ఇది కాబట్టి దీన్ని లక్ష్మణ తీర్థ అంటారు. చూడండి అక్కడ రాసి ఉంటుంది లక్ష్మణ తీర్థ. ఈ రాళ్ల మధ్య నుంచి నీళ్లు ప్రవహిస్తున్నాయి చూడండి. లక్ష్మణుడి చేతితో బాణం వేసి మరీ తెప్పించిన నీళ్ళు ఇవి. ఎంత పుణ్యం ఈ నీళ్ళని చూడడం మనం. చూడండి, లక్ష్మణ తీర్థం అంటారు దీన్ని.
చేపలు కూడా ఉన్నాయి ఇక్కడ నీళ్ళలో. లక్ష్మణ తీర్థం. సీతమ్మ తల్లి కోసం పాతాళ గంగే దిగి వచ్చింది చూడండి. ఈ రెండు రాళ్లలో నుంచి వాల్మీకి లవకుశల్ని పెట్టుకొని చెప్తున్నది చూడండి. జై శ్రీరామ్. సీతారామ సస్యధామ. పైన ఉంది చూడండి టెంపుల్. సో ఈ టెంపుల్ దగ్గరే సీతమ్మ తల్లి యుద్ధం అయిపోయిన తర్వాత రాముడికి లవకుశులకి సీతమ్మ తల్లి అప్పగించి వాళ్ళ నాన్నకి ఇక సీతమ్మ తల్లి భూమిలోకి కలిసిన ప్రదేశం అది. ఇదిగోండి ఇక్కడ ప్రతి రాయి పైన శ్రీరాముడి బొమ్మలు, ఆ సీతారామ లక్ష్మణులు, ఆంజనేయ స్వామి వాళ్ళ కథలను చిత్రీకరిస్తున్నట్లుగా బొమ్మలు. అదిగోండి సీతాదేవి ఆలయం అది. ఇంకా మనం చాలా దూరం వెళ్ళాలి. కొండ మీదకి ఎక్కుతున్నాము. సో అందుకే నేను కూడా రొప్పుతూ ఉన్నాను. ఎండ కూడా బాగా ఉంది. కొండ ప్రాంతం కదా, సో ఎండ కూడా బాగా ఉంది. చూడండి సీతమ్మ తల్లి నివసించిన కొండ ఇది. ఇంకా చాలా దూరం వెళ్ళాలి. జై శ్రీరామ్. సో మీకు దారిలో ప్రతి చోట వాటరు, బటర్ మిల్క్, జ్యూసెస్ అన్నీ ఉంటాయండి. ఏం కంగారు పడక్కర్లేదు. ఇది బెంగళూరు నుంచి one and half hour journey ఉంటుంది, కోలార్కి దగ్గరలో. ఎటు చూసినా కొండే, రాళ్ళు అంతా కూడా. శ్రీ సీతా పావన అమ్మ నవర సన్నిధి గేదారి. ఇటు టెంపుల్ ఉంటుంది ఈ రాయి వెనకాల. ఇంకా మనం టెంపుల్ బ్యాక్ సైడ్ కనుక వెళితే ఇక్కడ ఒక పెద్ద బండరాయి ఉంటుందంట. ఈ బండరాయి దగ్గర అంతా రాళ్ళు, పొరలు గుండు. అంటే ఈ రాయి చు కింద కనుక దొర్లుకుంటూ ఇటు రావాలి ఈ రాయికి.
ఈ సందులో నుంచి దొర్లుకుంటూ అటు సైడ్కి రావాలి. ఇలా దొర్లితే దుష్ట శక్తులు ఏమన్నా ఉన్నా కూడా మొత్తం పోతాయంట.
ಜಾಗ್ರತೆగా వెళ్ళు.
మహిత్ బీ కేర్ఫుల్. మా మహిత్ దొర్లుకుంటూ వెళ్ళిపోయాడండి.
ಹೋಗು ಹೋಗು, ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ರಿ. ಯಾರಾದ್ರೂ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿದ್ರೆ ನಾನು ಸ್ಟಾರ್ಟ್ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿ ಚಿಟ್ಟು. ಹೋಗ್ಲೇ?
ఇక్కడ అందరూ కూడా పొర్లుతూ ఉంటారు. దుష్ట శక్తులు ఏమన్నా ఉన్నా పోతాయంట. ఈ బండరాయి కింద
ಕಾರ್ನರ್ ಕೆಲ್ಲು.
వెళ్ళొచ్చా మనం? మనం కూడా. వాడంటే బక్కోడు.
కూర్చోరా, ఇంకా నేను కూర్చోరా, రా. కూర్చో కూర్చో.
సో ఫైనల్గా వన్ అవర్ తర్వాత సీతామాత టెంపుల్కి వచ్చాం మనం. లోక పావని సీతామాత. ఇక్కడ నుంచి అక్కడ దూరంగా ఊరిలో సీత సీత కాదండి, రాముడికి లవకుశలకి యుద్ధం జరిగిన ప్రదేశం అంట అది. సో అక్కడ యుద్ధం జరుగుతుంటే సీతామాత అక్కడి నుంచి కూర్చొని చూసి వెళ్ళి ఆపిందంట. ఇది సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిన ప్రదేశం అంట ఈ ప్రదేశము. అందుకని ఇక్కడ గుడి నిర్మించారు సీతమ్మ తల్లికి. చూడండి, లోక పావని ఆ తల్లి భూమిలోకి వెళ్ళిన ప్రదేశం ఇది. మీరు కూడా దర్శించుకొని పుణ్యం చేసుకోండి. ఊర్లో కింద మనకి శివాలయం అనేది ఉంటుంది. అదిగో అక్కడ రథం ఉంది చూడండి. రథం మీద స్వామివారిని ఊరేగిస్తారు శివరాత్రి తర్వాత. సో ఇదండి అమ్మవారి టెంపుల్, దర్శించుకోండి. ఆ లోక పావని.
ఈ రాయి కింద నుంచి ఈ వైపుకి ఇలా బయటకు వస్తారు దొర్లుకుంటూ. ఈ రాయి కింద నుంచి దొర్లుకుంటూ వస్తారు చూడండి. ఆ రాయి చిన్న సందు ఉంటుంది, ఇక్కడి నుంచి దొర్లుకుంటూ ఈ పక్కకు వస్తారు. దీన్నే హొరలుగుండు అంటారు. అంటే ఇక్కడ ఏమైనా గ్రహ దోషాలున్నా, దుష్ట శక్తులున్నా ఏమైనా ఇలా దొర్లుకుంటూ వస్తే మొత్తం పోతాయంట. దీన్నే పొర్లుగుండం అంటారు. ఈ రాయి కింద నుంచి సన్న దారి నుంచి
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అదిగోండి అలా వస్తారు బయటికి. సీతమ్మ తల్లి భూమి లోపలికి వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిన ప్రదేశం అన్నమాట ఇది. దానికి గుర్తుగా అక్కడంతా ఫ్లాట్ అయిపోయింది. సో అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠించారు, అదే ఆ టెంపుల్ అన్నమాట. ఇక మేము కిందకి దిగుతున్నాము. సో ఇక్కడ ఇంకా మనం వెళ్ళే దారిలో వాల్మీకి ఆశ్రమము, సీతామాత గారి ఇల్లు అన్నీ కూడా మనము ఇప్పుడు వెళ్ళే దారిలో చూసుకుందాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. సీతమ్మ తల్లి గుడి కిందకి దిగుతున్నాం మనం ఇక్కడి నుంచి
నీకేం నీదేం కాదు, షూ ఏం కాదమ్మా,
మనం తీసేసాను, ఇంకా తీసుకో.
ఇట్లా కిందకి దిగుతాం.
షూ ఏం కాదు.
టెంపుల్ అయితే మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి లెవెన్ లెవెన్ థర్టీ వరకు ఉంటుంది. సో మనం ఫస్ట్ వచ్చేసి టెంపుల్ చూసేసుకోవాలి, పైన అమ్మవారి టెంపుల్, ఎందుకంటే పూజారి వెళ్ళిపోతాడు. సో అందుకని ఫస్ట్ మనం అమ్మవారిని చూసేసుకొని ఆ కింద వస్తూ వస్తూ సీతమ్మదేవి ఇల్లు అవన్నీ, వాల్మీకి ఆశ్రమము, సీతమ్మ తల్లికి డెలివరీ అయిన ప్లేసు అవన్నీ కూడా మనకి ఉంటాయి. అవన్నీ కూడా మనము వస్తూ వస్తూ చూసుకోవచ్చు. సో ఇలాంటి పుణ్యక్షేత్రాలన్నీ కూడా మనం ఎందుకు తిరగాలి అంటే, సో ఎంతో కొంత మనం ఇలా తిరుగుతూ ఉండడం వల్ల పుణ్యం అనేది మన బ్యాంక్ అకౌంట్లోకి అనేది చేరుతుంది. బ్యాంక్ అకౌంట్ అంటే పుణ్యం ఉండే అకౌంట్ అండి, డబ్బులు ఉండే అకౌంట్ కాదు. సో అలా అకౌంట్లోకి అనేది వస్తుంది. సో మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు డబ్బులు ఎలా అయితే అవసరం అయినప్పుడు మనం వెళ్ళి బ్యాంకులో తీసుకుంటామో, అలాగే మనం దాచుకున్న ఈ పుణ్యాన్ని మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ పుణ్యం అనేది మనకి యూజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలా క్షేత్రాలు తిరగడం వల్ల, గొప్ప గొప్ప మహనీయుల చరిత్రలు వినడం వల్ల, పారాయణాలు చేయడం వల్ల మనకి ఆ పుణ్యం అనేది బ్యాంక్ అకౌంట్లోకి వస్తుంది. ఇలా ఏమీ లేకుండా మనము పుణ్యం అనేది లేకుండా కష్టాలు వచ్చినప్పుడు దేవుడు రక్షించలేదు అని అనుకుంటే అది కరెక్ట్ కాదనమాట. సో ఎంతో కొంత మన బ్యాంక్ బ్యాలెన్స్లో పుణ్యం అనేది ఉంటేనే కదా మనకి కష్టం వచ్చినప్పుడు ఆ పుణ్యాన్ని మనం యూస్ చేసుకునేది. సో అందుకనే మనం పుణ్యక్షేత్రాలు ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటే బ్యాంక్ బ్యాలెన్స్ అనేది అవుతూ ఉంటుంది అనమాట. సో వ్యూ అయితే ఇలా ఉంది. దిగేటప్పుడు చాలా ఫాస్ట్గా దిగొచ్చు, హాఫ్ అన్ అవర్లో దిగొచ్చు. ఎక్కేటప్పుడు మాత్రం చాలా కష్టపడాలి, వన్ అవర్ పట్టింది. చాలా కేర్ఫుల్గా ఉంది రూట్ అయితే, జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడైతే అందరూ ఇల్లు కట్టాలని చెప్పేసి రాళ్ళు పెడుతూ ఉంటారు ఇక్కడంతా కూడా.
ఏకాంత రామస్వామి మందిర అంట, చిన్న టెంపుల్ ఇది. వెళ్దాం లోపలికి. లోపల లైట్స్ కూడా లేవు, సో చీకటిగా ఉంటుంది, చూద్దాము. ఏకాంత రామస్వామి ఇక్కడ ప్రతిష్ఠించారంట. ఇప్పుడు మనము ఇక్కడ చూడండి, సీతా నిలయ దారి అని ఇలా ఉంది. సీతమ్మ తల్లి డెలివరీ అయిన తర్వాత వ్యాస మహర్షి ఆశ్రమంలో ఉన్నప్పుడు అక్కడ వ్యాస మహర్షి ఆశ్రమంలో యజ్ఞాలు, అందరూ ఋషులు వస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఆ అమ్మ బిడ్డల్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఉండేదట. ఇది సీతమ్మ వారు ఉన్న ఇల్లు. తాయి మనే అని ఉంది చూడండి. తాయి అంటే అమ్మ, సో తాయి మనే అమ్మవారి ఇల్లు. సీతమ్మ తల్లి లవకుశల్ని పెట్టుకొని ఉన్న ప్రదేశం ఇది. ఇక్కడ కూడా అందరూ ఇల్లు కట్టాలని చెప్పేసి రాళ్ళు పెడుతూ ఉంటారు. ఇది ఒక పీట మీద ఒక శివలింగమే ఉంటుంది, కానీ
కాదు, వీళ్ళు కాదు, వేరే వాళ్ళు.
తెలుగు వాళ్ళ
ఇక్కడ రెండు శివలింగాలు ఉన్నాయి. అంటే లవకుశలకు
కవల పిల్లలు
వాళ్ళు
కవల పిల్లలు, లవకుశలకు గుర్తుగా శివలింగాలు రెండు అన్నమాట.
వాళ్ళు చెప్తారు, ఉండు, వాళ్ళు చూసుకుంటారు.
ఇక్కడ
లవాకుశలకి వేడి నీళ్ళు కాంచిపోసింది అండా ఇక్కడ వచ్చి, అంటే గో ఇది అండా వచ్చేసి వేడి నీళ్ళు కాంచిపోసినది.
తొట్టి,
ఇది వచ్చేసి మన ఇంట్లో తామ్ర రాగి అండా ఉంది కదా, ఆ ప్రకారం ఈ పక్క మట్టి కుండ
అమ్మా ఇది అంతే. చూసారమ్మా, ఇదే తొట్లు,
అలా వస్తుంది.
తొట్లు ఉయ్యాలంటారు కదా.
మట్టి మట్టి కుండ సౌండ్ వస్తుంది. ఇవి చూడండి, లవకుశలకి ఉయ్యాలలు, తొట్టెలు రెండు. సీతమ్మ తల్లి వాడిన పసుపు, కుంకుమ, గంధం గిన్నెలు అనమాట. మూడు గిన్నెలు ఇవి.
ఒక స్ప్రింగర్ ఆ పక్కన ఇక్కడ ఆయమ్మ ఉయ్యాలు లవాకుశ తాత
ఇక్కడ వారు సీతమ్మ తల్లి గిన్నెలు, గ్లాసులు అవి పెట్టుకునేదన్నమాట. ఇవన్నీ కూడా, ఈ హోల్స్ ఇవన్నీ కూడా.
ఇక్కడ
లోపలికి పండ
అమ్మా, ఆయమ్మ సంసారం సైడ్ జాగా ఇది.
ఇక్కడ అమ్మవారి వేళ్ళు కూడా ఉన్నాయండి.
తీసుకుని రెండు తొట్లు అంటారు కదా, యా భాష అమ్మా?
ఇట్లా పట్టుకున్నప్పుడు
కూర్చోండి కూర్చోండి రాని కూర్చోండి చింకోపోదురు
సీతమ్మ తల్లి సంసారం చేసిన ప్రదేశం ఇది.
వచ్చేసేస్తుంది వాళ్ళేనమ్మా.
వాళ్ళు వస్తున్నారు. రండి రండి, అంతా వచ్చేయండి, లోపలికి వచ్చేయండి. వస్తాను చూడమ్మా, పోండి కూర్చోపండి, వాళ్ళు వస్తా ఉన్నారు. వస్తా ఉన్నారు, వాళ్ళతో వచ్చేస్తా ఉన్నారు.
ఇది సీతమ్మ తల్లి లవకుశల్ని పెట్టుకొని ఉన్న ఇల్లండి.
రామకృష్ణ వీళ్ళు చెప్తా ఉన్నాడు. ఆ అమ్మ తల్ల పెట్టుకుంటాడు నాగరి బిళ్ళ జడ బిళ్ళ లవాకుశలకి వేడి నీళ్ళు కాచిపోతుంది అండ వచ్చే మన ఇంట్లో మీరు ఆ పాత్రలు కొట్టలేదు కదా, ఆ సౌండ్ వచ్చేది చూడండి.
ఎంత పవిత్రమైన ప్రదేశం ఇది. లవకుశల తొట్టెలు ఉన్నాయి లోపల, వాళ్ళకి కాచిన నీళ్లు కాచిన తొట్టెలు. మీకు అనుమానం రావచ్చు, అవన్నీ పైన ఎందుకున్నాయి, కింద ఉండాలి కదా అని.
ఇది మట్టికుండ, ఇక్కడ పసుపు కుంకుమ గంధం పెట్టుకోండి.
సో ఇప్పుడు నేను చూపించినన్ని పైన, ఎందుకంటే ఆంజనేయ స్వామి ఇది త్రేతాయుగంది కాబట్టి త్రేతాయుగంది జనాలు పాడు చేస్తారు, ఆ గుర్తులు అనేవి జనాలకు ఉండాలి అని చెప్పేసి ఆ కొండని రివర్స్ చేశాడనమాట.
మిగిలిన మాత్రం మామూలు అక్షయ పదం నూటి కోటి దగ్గర పోయిన వాళ్ళు వదిలించుకుని భోజనం చేస్తాం. ఆ ప్రకారం ఆయన అడవిలో వనవాసం చేయడం అది కూడా ఏం నిలిచేస్తా ఉండే. రామాయణం అంతా ముగిసేంత భూమిలోకి వెళ్ళిపోయేటప్పుడు ఇదే ప్రకారం ఉపయోగిస్తుంటే మన భక్తులు అందరూ వాళ్ళు పోయేవాళ్ళు చేస్తారని చెప్పి
అందుకని అవన్నీ పైన ఉన్నాయన్నమాట. మామూలుగా అయితే కిందకుంటాయి.
పైన ఉన్నాయన్నమాట. కొండ పైన తొట్టెలు, వాళ్ళ ఉయ్యాలలు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇది సీతమ్మ తల్లి ఆ ప లోక పావని ఉన్న ప్రదేశం. లవకుశలను పెట్టుకొని మన జన్మ ధన్యమండి. ఈ ఇంటిని మనము చూసాము, తాకాము అంటే. చూడండి ఆ తల్లి ఇంటిని చూడండి. అయోధ్యలో అయోధ్యకి రాణి అయిన ఆ తల్లి ఎలాంటి ఇంట్లో ఉన్నదో, ఎన్ని కష్టాలు పడిందో ఆ తల్లి. సీతమ్మ తల్లి ఇంటికి వెనక వైపు ఈ చిన్న నీళ్లు, వర్షపు నీళ్లు ఉండేవన్నమాట. సో ఇక్కడ అమ్మ చూడండి, దీపం ఉంది చూడండి ఇక్కడ. ఇక్కడ దీపం పెట్టుకొని ఇక్కడ కూర్చొని ఈ నీళ్ళలో అమ్మవారు బట్టలు ఉతికేవాళ్ళట సీతమ్మ. ఈ దీపము పెట్టుకొని చూడండి, ఈ నీళ్లు వర్షపు నీళ్లు, వీటితోటి అమ్మ బట్టలు ఉతుక్కునేదట. ఇది లవకుశల పాల అడి, పాల ఉగ్గిన్న అంటారు కదా, అదనమాట. లవకుశలకు వాడిన ఉగ్గిన్న అనమాట ఇది ఉగ్గిన్న. చూడండి, ఆనాటి గుర్తులు ఇప్పటికి కూడా ఉన్నాయి. వాళ్ళు మామూలుగా ఏ వెండి గిన్నెలో స్టీల్ గిన్నెలో వాడుంటే మనం చూసేవాళ్ళం కాదు. ఈ విధంగా ఉగ్గిన్న,
నాకు ఫుల్ డస్ట్ ఉండిద్ది.
లవకుశల ఉగ్గిన్నె. సో ఇక్కడంతా సీతామాత నిలయము, అక్కడ సీతమ్మ బట్టలు ఉతుక్కునేది, ఇక్కడేమో ఉగ్గిన్నె అనమాట. ఇది పంచపాండవర దేవాలయ. అంటే పంచపాండవులు త్రేతాయుగంలో సీతారాములు, ద్వాపర యుగంలో పంచపాండవులు ఉన్నారు కదా. సో పంచపాండవులు ఇక్కడకు వనవాసం వచ్చినప్పుడు వనవాసం చేస్తూ ఇక్కడ సీతమ్మ తల్లి ఉంది అని చెప్పేసి తెలుసుకొని వాళ్ళు ఈ ప్లేస్లో గనక మనం కూడా వచ్చి ఈ ప్రదేశాన్ని దర్శించుకుంటే మనకి వనవాసం అనేది తీరిపోతుంది అని ఆ పంచపాండవులు కూడా వచ్చి ఈ Avani ప్రదేశాన్ని దర్శించుకున్నారట. వాళ్ళు ఐదుగురు పాండవులు వచ్చారు. ఇదిగోండి టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. పంచపాండవర దేవాలయ వారు ప్రతిష్ఠించిన లింగం అన్నమాట ఇది. వారు ఇక్కడికి పంచపాండవులు కూడా ఇక్కడికి వచ్చారు ద్వాపర యుగంలో, సీతమ్మ తల్లి ఉన్న ప్రదేశం అని చెప్పేసి.
అడవిలో వదిలేసిపోయినాక ఆశ్రమంలో తోడుకొచ్చి జాగా ఇచ్చింది అది.
ఐడియా ఉంది.
ఆ లవాకుశుడు పుట్టిండే జాగా. సార్ కానికేసుకుని దగ్గర ఏమన్నా
లవకుశులు lavakusalu puttina pradesam ఇది.
అవును.
ఈ లోపల సన్నదారి, లైటింగ్ కూడా చాలా తక్కువ ఉంది.
कुठून बाहेर?
సీతమ్మ తల్లి డెలివరీ ఇదిగో ఇక్కడే అయిందంట. ఆమె తండ్రిని చూడాలంటే వాల్మీకి మహర్షి ఈ జనక మహారాజు విగ్రహాన్ని చెక్కారు. ఈయన జనక మహారాజు, ఈయన వాల్మీకి మహర్షి.
వాల్మీకి అవునమ్మా.
చూడండి, ఇదే వాల్మీకి మహర్షి ఆశ్రమము. ఇక్కడే సీతమ్మ తల్లికి డెలివరీ అయింది. జనక మహారాజు విగ్రహాన్ని చెక్కారు సీతమ్మ కోసం.
మా ఏమన్నా ఏనా కానిక.
శ్రీ వాల్మీకి మహర్షి ఆశ్రమం ఇది.
ఇంకా అయిపోయింది. ఏ చెప్పులు వేసుకొచ్చా? మా ఇక్కడ రెండోసారి పడిపోయా.
మనకి మూవీస్లో చూపించినట్లు మంచి ఆశ్రమాలు అలా ఏం లేదండి, చాలా కష్టపడ్డారండి సీతమ్మ తల్లి. ఇదిగోండి వాల్మీకి మహర్షి ఆశ్రమం అని చెప్పేసి శ్రీ వాల్మీకి మహర్షి ఆశ్రమం. చూడండి ఎలా ఎంత కష్టపడిందో ఆ తల్లి. నా సీతమ్మ తల్లి పడ్డ కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా అని సీతమ్మ తల్లికి పాడాలండి యాక్చువల్గా. Avani జెండా ఎగురుతుందండి, జై శ్రీరామ్ అని చెప్పేసి. లక్ష్మణుల వారు సీతమ్మ తల్లిని వదిలి వెళ్ళిన ప్రదేశం Avani ఇదండి. ఓవరాల్గా టెంపుల్ అయితే నిజంగా చాలా కష్టపడి వీడియో తీశాను. ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి జై శ్రీరామ్ అని. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ Avani కొండ, సీతమ్మ తల్లి లవకుశలకు జన్మనిచ్చిన ప్రదేశం. సీతమ్మ తల్లి ఇక్కడే వాల్మీకి ఆశ్రమంలో ఉన్నారు. వాల్మీకి లవకుశలకు అన్నీ కూడా పాఠాలు, అన్ని విద్యలు కూడా వాళ్ళకి నేర్పించారు. ఇక ఆ తర్వాత కథంతా కూడా మనకి తెలుసు. సో ఫైనల్గా ఇది మన Avani కొండ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thanks for watching.